ఏమైంది ఇప్పుడు అసలు యాక్చువల్‌గా?
చాలా ప్రాబ్లమ్ ఉంది సార్.
ఏడవకండి, ఏడిస్తే ఏమొస్తది? ఇప్పుడు ఏడిస్తే ఏం చేయలేము కదా! ఇప్పుడు. మనం ఏదైనా
ఇంకా నా దగ్గర అసల ఫుడ్‌కి కూడా మనీ లేదనమాట. అందుకని ఆహ్, చాలా సిగ్గుపడుతూ మీకు కాల్ చేశాను మనీ కోసం.
మీరు అట్లా చెప్తుంటే నాకైతే చాలా చాలా జా చాలా బాధగా ఉంది నాకైతే గనుక మీరు అట్లా చెప్తుంటే ఫుడ్‌కి కూడా అమౌంట్ లేదంటే. నిజంగా చెప్తున్నా.
రూమ్ రెంట్లు కూడా చాలా కష్టమవుతుంది సార్.
అట్లా తీసుకోండి.
ఇది నేను ఇండస్ట్రీలో ఆర్టిస్ట్‌గా ట్రై చేద్దామని వచ్చేసాను సార్.
ఓకే.
చాలా ఆఫీసులు తిరిగాను.
హ్మ్.
ఛాన్సెస్ ఇస్తామంటున్నారు గానీ కమిట్మెంట్ అడుగుతున్నారు సార్. అందుకని
అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పేసి మనకైతే కాల్ వచ్చింది. బట్ రీసెంట్‌లీ తను ఒక సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిందంట. ఈ ఇండస్ట్రీ నన్నైతే అడగండి ఓకేనా?
అట్లాగే అనుకున్నాను సార్. ఈరోజు మీరు గాని వచ్చి ఇట్లా హెల్ప్ చేయకుండా ఉంటే నేను ఖచ్చితంగా సూసైడ్ చేసుకునేదాన్ని సార్.
మేడం పిచ్చా మేడం మీకు?
అంటే రె
Hi friends, welcome to our channel Sairowthu. Friends, మనం అయితే రీసెంట్‌గా అయితే యూట్యూబ్‌లో అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేసాము. మనకి యూట్యూబ్ నుంచి అయితే కొంత మనీ వచ్చాయన్నమాట. ఆ మనీ అయితే నేనైతే మీకే ఇస్తానని చెప్పాను. సో దాంట్లో చాలామంది అయితే కామెంట్స్ పెట్టారు. అంటే కొంతమంది అయితే ఏవేవో కామెంట్స్ పెట్టారు. బట్ నాకైతే కనుక ఒక ఫ్రెండ్ ఒక కాల్ అయితే వచ్చింది. ఆ కాల్ ఏంటంటే ఒక ఫ్రెండ్ తనకి చాలా కొంచెం ఏదో ప్రాబ్లమ్స్‌లో ఉందంట. సో ఇండస్ట్రీలోనే చేస్తుందంట తను కూడా. బట్ తనకైతే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పేసి మనకైతే కాల్ వచ్చింది. బట్ రీసెంట్లీ తను ఒక సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిందంట. ఈ ఇండస్ట్రీ వల్ల ప్రాబ్లమ్స్, అమౌంట్స్ ఇలా చాలా స్ట్రగుల్స్‌లో ఉందనేది మనకు చెప్పింది అనమాట. సో తనైతే నాకు కాల్ చేసింది. నేనైతే సరే ఒకసారి నేను కొంచెం బిజీగా ఉండే క- కుదరలేదు నాకైతే కలవడం. నేనైతే కనుక ఇప్పుడైతే తన దగ్గరికి వచ్చాను. ఒకసారి తనకి కాల్ చేసి కిందకి రమ్మంటాను. వచ్చిన తర్వాత తనతో అయితే మనం అయితే మాట్లాడదాం. మాట్లాడి తన ప్రాబ్లం ఏంటో చూద్దాం. మన వల్ల సాల్వ్ అయితే కనుక మన వల్ల అయినంత సహాయం అయితే మనం అయితే చేద్దాం తనకైతే కనుక. మనమైతే ఒకసారి అయితే కాల్ చేద్దాం తనకి.
హలో.
హలో
ఆ! చెప్పండి సార్. వచ్చారా?
మేడం, మొన్న కాల్ చేశారు కాల్ చేశారు కదా,
ఆ! అవును సార్.
అది స్వాతి తాలూకా.
ఆ! ఆ! నేనే సార్.
ఓకే, అది వచ్చాను మేడం. అది మొన్న ఏంటి మేడం మరి మొన్న నేను ఇక్కడ మీ హాస్టల్ దగ్గరనే ఉన్నాను,
ఎక్కడున్నారు సార్ మీరు? అవునా? కిందున్నారా సార్?
కిందనే ఉన్నాను. ఏమైంది మేడం అసలు?
ఆహ్, ప్రాబ్లమ్స్‌లో ఉన్నాను సార్. మిమ్మల్ని కలిసి మాట్లాడతాను సార్.
అంటే ప్రాబ్లమ్స్ అంటే ఎట్లా మేడం? ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్, అమౌంట్ గురించి అయ్యింది అసలు?
నేను నేను ఆర్టిస్ట్ సార్. మాది వైజాగ్.
ఓకే
ఇక్కడ జాబ్ చేసుకుందామని ఆర్టిస్ట్‌గా మూవీస్‌లో చేద్దామని చెప్పి ఇక్కడ హైదరాబాద్ వచ్చాను సార్.
ఓకే
కొన్ని ప్రాబ్లమ్స్‌లో ఉన్నాను. అది మీకు కలిసి మాట్లాడతాను సార్.
అంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ సమ్ అంటే ఇంకా ఏంటి అంటే వేరే ఏమన్నా అట్లా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
అంటే ఇండస్ట్రీలో కూడా ప్రాబ్లమ్‌గా ఉంది.
అంటే ఇండస్ట్రీ
పర్సనల్‌గా కూడా ప్రాబ్లమ్ ఉంది సార్ నాకు.
అంటే ఇండస్ట్రీలో ప్రాబ్లమ్స్ అయితే మనమైతే ఏం చేయలేమండి. ఇండస్ట్రీ ఏంది అది అట్లానే ఉంటుంది. బట్ అది వీడియో చూసి తనైతే చెప్పింది ఇట్లా ప్రాబ్లం అమౌంట్ గురించి ఇట్లా అని అట్లా చెప్పింది. సో అవి
ఆ! మా మా ఫ్రెండ్ కూడా చెప్పింది సార్ మీరు హెల్ప్ చేస్తారు ఆయనకి కాల్ చేయమని. నాకెవరికీ అడగాలని ఇష్టం లేదు. కానీ
సరే నేనైతే కిందే ఉన్నాను, రాండి ఓకేనా.
ఆ! వస్తు
ఇట్లా మోసాలు చేశారు, లవ్ ఎఫైర్లు అవి అయితే మన వల్ల అయితే కాదు, ఎందుకంటే అవి పెద్ద తలకాయ నొప్పి అనమాట, హెడ్ఏక్ కూడా. ఏమైనా మన వల్ల సహాయం అయితే మనం అయితే చేద్దాము. తనైతే కిందకు వస్తానని చెప్పింది. తన కిందకు వచ్చిన తర్వాత అయితే తనతో మాట్లాడదాం. తనతో మాట్లాడి మన వల్ల మన వల్ల చేయగలిగింది అయితే మనం అయితే చేద్దాము. బట్ తను వస్తుందంటే తను వచ్చిన తర్వాత అయితే నేనైతే కనుక చెప్తాను, ముందుగానే వీడియో తీస్తానని చెప్తాను తనకి. తను ఓకే అంటే నేను వీడియో తీసి నేను అప్లోడ్ అయితే అప్లోడ్ కూడా చేస్తాను, తనకి చెప్తాను అది కూడాను. బట్ కిందకు వస్తాను అంటే కిందకు వచ్చిన తర్వాత అయితే మనం అయితే తనతో మాట్లాడి తనతో మాట్లాడి తన ప్రాబ్లం ఏంటనేది అయితే మనం అయితే తెలుసుకుందాం.
సాయి గారు.
యా సాయి, అవును ఏమైంది? ఏ
మా ఫ్రెండ్ చెప్పింది సార్ మీ నంబరు.
ఓకే
కాల్ చెయ్యి ఆయన హెల్ప్ చేస్తారు అని.
అంటే నేను ఇలా ఏం చేయను యాక్చువల్గా. యాక్చువల్గా నాకు ఏంటంటే రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయింది అనమాట. సో దాంట్లో కొంత అమౌంట్ వచ్చింది. అది ఏంటంటే కొంతమంది పేదవాళ్ళకి అలా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా.
హుహు.
సో ఆ వీడియో పెట్టాను అంతే.
ఓకే.
మీరు ఏమైంది, మీరు మొన్న కాల్ చేసి ఏదో ఏడుస్తే ఇట్లా మాట్లాడుతున్నారు, ఏమైంది ఏంటి?
నాకు అంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. వైజాగ్ నుంచి ఇక్కడ ఇండస్ట్రీలో ఆర్టిస్ట్‌గా ట్రై చేద్దామని వచ్చేసాను సార్.
ఓకే,
చాలా ఆఫీసులు తిరిగాను. ఛాన్సెస్ ఇస్తామంటున్నారు గానీ కమిట్మెంట్ అడుగుతున్నారు సార్. అందుకని ఏం చేయాలో తెలియక.
ఇంకా ఇంకా కమిట్మెంట్స్ నడుస్తున్నాయా?
ఆ! ఉన్నాయి. ఏ ఆఫీస్‌కెళ్ళినా అదే ప్రాబ్లమ్. కమిట్మెంట్ ఇస్తారా మీకు క్యారెక్టర్ ఇస్తామంటున్నారు. అయి చేయలేక నేను బయటకొచ్చేసి వీళ్ళు కోఆర్డినేటర్‌లు చాలామంది షూట్లు చెప్తున్నారు గానీ, మనీ ఇవ్వట్లేదు సార్. నాకు మనీ ప్రాబ్లమ్ వల్లే నేను ఇంట్లో నుంచి వచ్చేసాను.
ఓకే
అస్సలు ఆహ్, చాలామంది నాకు షూట్లు చెప్పిన వాళ్ళందరూ పేమెంట్లు ఎగ్గొట్టేసేసారు. చ కొంతమంది ఇచ్చారు.
ఓకే
ఇంకా చాలామంది ఇవ్వాలి. మాకు ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. మా అమ్మగారికి బాలేదు. ఆమెకు ట్రీట్మెంట్ చేపించాలంటే మనీ కావాలి. మనీ కావాలంటే ఇట్లా హైదరాబాద్ ఎళ్ళిపోదాము, ఆర్టిస్ట్‌గా ట్రై చేద్దామని వచ్చేసా. ఇంక ఇక్కడికొస్తే ప్రాబ్లమ్స్ ఇక్కడ గూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంగా మనీ అస్సలు రావట్లేదు. ఇంక మా ఫ్రెండ్ చెప్పిందనమాట. "నువ్వు చాలా కష్టాల్లో ఉన్నట్టున్నావు. ఆహ్, ఒక సార్ నంబర్ ఇస్తాను. ఆయనకి కాల్ చెయ్యి."
తను నాకు ఎట్లా తెలుసు అంటే తను ఒక జూనియర్ ఆర్టిస్ట్గా నేను ఒక సీరియల్ చేస్తున్నప్పుడు దాంట్లో ఒక జూనియర్ ఆర్టిస్ట్గా తను వచ్చిందనమాట, అట్లా తెలుసు నాకు.
ఓకే.
సో అట్లా చూసి ఇన్స్టాలో మెసేజ్ చేసింది, నా ఇన్స్టాగ్రామ్లో ఉంది తను. ఇట్లా మెసేజ్ చేసింది.
ఆ అమ్మాయి నా ఫ్రెండు. తను చెప్పిందనమాట.
తను మెసేజ్ చేసింది ఇట్లా మా ఫ్రెండ్ ఉంది, ఇట్లా నువ్వు యూట్యూబ్లో వీడియో పెట్టినావు కదా, నాకు ఇట్లా ఆ పిల్లకి కొంచెం చాలా ప్రాబ్లంలో ఉంది, ఏడుస్తూ ఉంది, కొంచెం హెల్ప్ చేయగలవు అంటే సరే నా నా నెంబరు అని చెప్పాను. మీరు కాల్ చేశారు. మీకు కాల్ చేసి మాట్లాడుతుంది. ఇంకా ఏమైనా ఏదైనా ఇష్యూ ఏమో అనుకున్నా యాక్చువల్గా. మీరు అట్లా ఏడుస్తుంటే ఏమైనా ప్రాబ్లం ఏమైనా అయిందా? ఏమైంది ఇప్పుడు అసలు యాక్చువల్గా?
చాలా ప్రాబ్లమ్ ఉంది సార్.
ఏడవకండి. ఏడిస్తే ఏమొస్తది? ఇప్పుడు ఏడిస్తే ఏం చేయలేము కదా! ఇప్పుడు. మనం ఏదైనా సరే మనం ఏడ్చి మనం ఏం చేయలేం లైఫ్‌లో ఓకేనా. మనం ఏమైనా సరే మనం బతికి ఏమైనా చేయాలి. ఇట్లా మీరు సూసైడ్ అటెంప్ట్ కూడా చే ప్రయత్నించారని చెప్పింది. చేతులు కోసుకోవడం అట్లా చేస్తున్నారంట.
హ్మ్.
కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయండి లైఫ్‌లో.
అవును సార్. నేను ఆర్టిస్ట్‌గా అవుదామని వచ్చాను సార్ అది. నాకింక నె నెక్స్ట్ వేరే వేరే వర్కే తెలీదు సార్ నాకు.
ఆర్టిస్ట్ అవ్వడం అనేది చాలా కష్టం అండి. ఇంత ఈజీగా.
అందుకని ఆర్టిస్ట్ అవుదామని హైదరాబాద్ వచ్చేసా. మాది వైజాగ్ అనమాట. ఇక్కడికొచ్చేసా. ఇంకా ఇక్కడ చూస్తే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. షూట్స్ చెప్తున్నారు గానీ పేమెంట్లు మటుకు ఇవ్వట్లేదు. రూమ్ రెంట్లు, ఫుడ్‌కి అది చాలా కష్టమైపోతుంది. నేనింకా మ మనీ కూడా పంపించలేకపోతున్నా ఇంటికి. అందుకని సూసైడ్ జ సూసైడ్ చేసుకుంటే ఇంక ఇంటికి పోలేము.
అది
ఇటు ఆర్టిస్ట్‌గా కూడా ఎదగలేము గదా! అన్నట్టు సూసైడ్ చేసుకుందాం అనుకున్నా.
ఇప్పుడు చచ్చిపోయి ఏం చేస్తారండి? చచ్చిపోతే మీ అమ్మ వాళ్ళకి మీ ఎంతో ఆశలు పెట్టుకొని బతుకుతారు కదా! మీరు చచ్చిపోయి ఏం చేస్తారు అమౌంట్ గురించి?
అని మా ఇంట్లో వాళ్ళు కాల్ చేసినా గానీ నేను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సార్. అంటే మనీ పంపించాలి గదా! తను ఎన్ని కష్టాలు పడుతుందా అని. నా కష్టాలు వాళ్ళకి తెలియకూడదని చెప్పి ఫోన్ గూడా లిఫ్ట్ చేయట్లా నేను ఇంట్లో వాళ్ళది.
ఓకే. బట్ అట్లా ఏముండదు.
నే నాకసలు మిమ్మల్ని అడగాలని కూడా ఆహ్, అంటే మనసు రావట్లేదు.
మీరేమైనా
కానీ కష్టాల్లో ఉన్నాం గదా! హెల్ప్ తీసుకుందాం అన్నట్టు మీకు కాల్ చేశా అనమాట.
అట్లా హెల్ప్ తీసుకుంటారు. ఓకే. ఇప్పుడు నేను హెల్ప్ చే- ఇప్పుడు నేను వల్ల అయిన హెల్ప్ నేను చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఓకే. బట్ తర్వాత ఏం చేస్తారు? నెక్స్ట్ మంత్ అట్లా ఏం చేస్తారు మళ్ళా?
సార్ మీరు ఊరికే హెల్ప్ చేయొద్దులే సార్. అప్పుగా అన్నా ఇవ్వండి. నేను తర్వాత తీర్చేస్తా.
అట్లా ఏమొద్దు. అప్పుగా అట్లా ఏమొద్దు. నా వల్ల నా వల్లైన హెల్ప్ నేను చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఇప్పుడు నేను హెల్ప్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ ఏం చేస్తారు మళ్ళా? మళ్ళీ ఇట్లా మళ్ళీ ఇట్లా రొటీనే కదా!
ఇంకేదో ఇంకేదో ఒకటి జాబ్ చేసుకోవాలి సార్.
మీరు యాక్చువల్‌గా ఇవి
నాకు షూట్ షూట్‌ల డబ్బులే చాలా రావాలి సార్. సెవెంటీ థౌసండ్ దాకా రావాలి నాకు. యాహ్! కాల్ చేస్ కాల్ చేస్తుంటే రెస్పాండే అవ్వరు.
డెబ్బై వేలు. మరి అంత అమౌంట్ రావాలి. మరి మీరు జస్ట్ ఆఫ్టర్ ఆల్ చిన్న చితకా వాటి గురించి కూడా మరి ఎందుకు అంత స్ట్రగుల్ అవుతున్నారు మీరు?
డెబ్బై వేలు రావాలి సార్. మా మా మదర్‌కి బాలేదు సార్. ఊరెళ్ళాలన్నా గానీ వాళ్ళు పేమెంట్లు ఇవ్వట్లేదు సార్. మాకింకా శాంక్షన్ అవ్వలేదు, మేము ఇవ్వలేము అని చెప్పి ఆహ్, ఫోనే రెస్పాండ్ అవ్వట్లేదసలు. నాకు చాలా మంది మనీ ఇవ్వాలి.
ఓకే.
దానివల్ల ప్రాబ్లమ్స్‌లో ఉండి ఇంకా నా దగ్గర అసల ఫుడ్‌కి కూడా మనీ లేదనమాట. అందుకని ఆహ్, చాలా సిగ్గుపడుతూ మీకు కాల్ చేశా మనీ కోసం.
మీరు అట్లా చెప్తుంటే నాకైతే చాలా చాలా జా చాలా బాధగా ఉంది నాకైతే గనుక మీరు అట్లా చెప్తుంటే ఫుడ్‌కి కూడా అమౌంట్ లేదంటే. నిజంగా చెప్తున్నా.
రూమ్ రెంట్లు కూడా చాలా కష్టమవుతుంది సార్.
అట్లా తీసుకోండి తీసుకోండి.
ఇది నేను మళ్ళీ ఇచ్చేస్తాను సార్ ఎట్లైనా.
మీ అట్లా ఇవ్వద్దు, మీరు తీసుకోండి. లెక్కేసుకోండి ఒకసారి ఎంతుందో.
వద్దు.
మీరు ఇట్లా చెప్తుంటే నాకైతే చాలా బాధగా ఉంది అసలు. ఫుడ్ కూడా లేకుండా అంటే ఇంత షూట్స్ చేస్తున్నారు, ఇంత చేస్తున్నారు, ఇంత ఇలా ఎందుకు అసలు ఇంత అవసరమా, ఇంత స్ట్రగుల్స్ పడతాయి ఇండస్ట్రీలో మీరు ఉండడం?
ఆ! ఇంక నాకేం వర్క్ రాదు sir.
ఎంత అవి?
Ten thousand sir.
Ten thousand నా ఫస్ట్ యూట్యూబ్ ఇన్కమ్ అనమాట యాక్చువల్గా.
అవునా?
నాకు ఫస్ట్ యూట్యూబ్ నుంచి వచ్చిన ఇన్కమ్ ఫస్ట్ ఫస్ట్ ఇన్కమ్ అనమాట.
చాలా హ్యాపీగుంది సార్.
యాక్చువల్గా నేనైతే పేదవాళ్ళకి ఎవరికైనా రైస్ బ్యాగ్స్ కానీ అట్లా కింద నా యూట్యూబ్లో కామెంట్ పెట్టిన వాళ్ళకి ఎవరికైనా సరే హెల్ప్ చేద్దాం అనుకున్నా. బట్ ఆ హెల్ప్ అయితే నేను నీకు చేస్తున్నా.
చాలా thanks sir. మీకు దేవుడు మంచిగా చూడాలా.
అట్లా ఏం లేదు, మీరు ఒకటి
మంచిగా అహా! అంటే ఆ! అంటే హెల్ప్ కావాల్సిన వాళ్ళకి కరెక్ట్ టైమ్‌లో హెల్ప్ చేశారంటే మీకు మంచిగా దేవుడు మంచిగా చేస్తాడు సార్.
అట్లా
మీ ఛానెల్ గూడా మంచిగా రన్ అవ్వాలి.
అట్లా ఏం లేదు. ఇప్పుడు ఈ మంత్ మీరు ఆ పిల్ల ఆ త్రూ నేను వచ్చారు కాబట్టి కాంటాక్ట్ ద్వారా ఇప్పుడు నేను ఇలా కాంటాక్ట్ అయ్యాను. ఇప్పుడు ఓకే, ఈ మంత్ ఎట్లా అట్లా గడిచిపోతుంది.
ఇంకా కృష్ణా నగర్ అదంతా చూడండి సార్. నాలాంటి బాధితులు మస్తు మందున్నారు సార్. సో, పాపం షూట్‌లు వెళ్తారు. పేమెంట్‌లే రావు సార్ వాళ్ళకి. ఎందుకు అట్లా చేస్తున్నారు? అసలు ఆ డైరెక్టర్లు, ఆ ప్రొడ్యూసర్లు వాళ్ళకెందుకు సినిమాలిస్తున్నారో తెలియట్లేదు. కోఆర్డినేటర్‌లకి ఆహ్, వీళ్ళకి కాస్టింగ్ వాళ్ళకి మూవీస్ ఎందుకిస్తున్నారో తెలియట్లేదు సార్. పోనీ ఇస్తున్నారనుకో పేమెంట్లు సరిగ్గా ఆర్టిస్ట్‌లకి ఇస్తున్నారా అని అడగాలి కదా సార్. ఆహ్, అట్లా ఎవ్వరు పట్టించుకోవట్లేదు సార్. అందరూ పాపం డబ్బులు లేక అందరూ చాలా మంది ఏడుస్తున్నారు సార్. నాకు తెలిసిన వాళ్ళే చాలా మందున్నారు సార్. అందరికి బ మస్తు మందికి డబ్బులు రావాలి అసలు.
ఓకే,
సార్ డబ్బులే సరిగ్గా ఇవ్వట్లేదు.
నాకు అర్థమవుతుంది ప్రాబ్లం. ఇప్పుడు కొత్తగా ఇండస్ట్రీకి వస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు? ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇన్స్టాలో వాటిలో రీల్స్ చేసి చాలామంది వస్తున్నారు. మీరు ఇన్స్టాలో రీల్స్ చేసి ఒక నాలుగైదు రీల్స్ చేయగానే ఏదో సెలబ్రిటీ అనుకుని ఏదో నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చేస్తాను ఏదో చేసేస్తానంటే కాదు బాయ్స్, ఇక్కడ వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఏమి ఉండదు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా కష్టాలు, చాలా స్ట్రగుల్స్ ఉంటాయి అనమాట. మీరు మీరు దీన్ని చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుంది కదా.
చాలా ఉంది అసలు కష్టాలు.
ఒకసారి మీరు చెప్పండి, కొత్తగా ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళు అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ మీరు ఇచ్చే సజెషన్ ఏందో చెప్పండి.
పర్వాలేదు షూట్‌లకెళ్ళిపోతాము. షూట్స్ వచ్చేస్తాయి పిలుస్తా పిలుస్తారు అంటున్నారు గానీ, మీకు పేమెంట్లు సరిగ్గా ఇవ్వరు. షూట్లు చెప్తారు గానీ, మీరు అట్లా ఈ వచ్చేసారనుకో ఇంట్లో నుంచి, ఇక్కడొచ్చి ఫుడ్ కూడా లేకుండా అయిపోతారు అంతే. ఇక్కడ చాలా మందున్నారు. కావాలంటే న నన్ను కలవండి పర్సనల్‌గా. నేను చెప్తాను. కల్ వే వేరే వాళ్ళని కూడా చూపిస్తాను. చాలా మందున్నారు. ఆహ్, పేమెంట్లు సరిగ్గా ఇవ్వరనమాట.
బాయ్స్ మీకు అర్థమవుతుంది కదా తన స్ట్రగుల్ ఏంటో. మీరు కొత్తగా వచ్చేవాళ్ళు వెనకాల ఇంట్లో కనుక హోమ్ సపోర్ట్ కానీ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉండి కొంచెం ఇన్కమ్ సోర్స్ ఉంటేనే మీరు కనుక ఇక్కడ ఇండస్ట్రీకి అయితే కనుక రాండి. మీరు ఇక్కడికి వచ్చేసి ఏదైనా చే ఏదైనా చేద్దాము చేయగలము అని చెప్పేసి ఏదో వచ్చేసి ఇక్కడ వస్తే ఏం చేయలేరన్నమాట. చాలా ఫుడ్ కూడా మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు దీన్ని చూస్తున్నారు కదా, ఇప్పుడైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా చాలామంది కృష్ణానగర్లో ఉన్నారు. యాక్చువల్గా నాకు తిను వేరే ఫ్రెండ్ ద్వారా ఇలా ఇలా కాంటాక్ట్ అయింది. ఇట్లా బాధపడే వాళ్ళు కృష్ణానగర్లో చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ మనం హెల్ప్ చేయలేం కదా. ఇప్పుడు మన వల్ల సహాయం అయితే మనం చేసాము దీనికైతే కనుక.
Okay okay madam, okay, thank you so much.
Okay. చాలా thanks sir.
Okay, మీరు హ్యాపీగా ఉండండి మేడం.
ఆ!
మీరు ఈ ఇండస్ట్రీ కాకుండా ఇంకేమైనా జాబ్ ఏమైనా చేసుకోండి మేడం. ఈ ఇండస్ట్రీ త్రూఅవుట్ అంటే మీరు చాలా కష్టం, చాలా ప్రాబ్లం అయితే మీకు.
చే
ఎందుకంటే నేను నేను గాయ్స్ నేను ఒక నైన్ ఇయర్స్ నుంచి అయితే నేను ఇదే ఫీల్డ్లో ఉన్నాను.
నాకు ఆర్టిస్ట్ ఇవ్వాలని ఇష్టం సార్.
బట్ నేను చాలా మందిని చూశాను అనమాట. మేడం ఇష్టం ఉంటుంది మేడం, బట్
చాలా ఇష్టపడి వచ్చా ఆర్టిస్ట్ అవ్వాలని.
but family is first important కదా. ఇప్పుడు మీరు ఇట్లా ఇట్లా వేసుకుని ఇట్లా స్ట్రగుల్స్ ఇట్లా ఫుడ్ వల్ల మొన్న కాల్ చేసిన మా
యెస్. నేను ఆహ్, ఇక్కడికొచ్చినప్పుడు ఇంట్లో చెప్పకుండా వచ్చేసాను సార్.
అదే ఇట్లా చాలా మంది వస్తారు, చెప్పకుండా వస్తారు, చెప్పకుండా వచ్చి ఇక్కడ ఏదో చేద్దాం అనుకుంటారు. కానీ ఇక్కడ ఏం అవ్వదు మేడం, ఓకేనా? ఇక్కడ ఏమైనా బ్యాక్గ్రౌండ్ ట్రూత్ ఏమైనా సపోర్ట్ ఉండాలా, లేకపోతే మనం ఇన్కమ్ పరంగా మంచిగా సెటిల్ అయి ఉంటేనే మనం ఇక్కడ ఏమైనా చేయగలం అనమాట. మనకి ఇక్కడ ఎవరు తెలియకుండా ఏం ఉండే వచ్చి మనం ఇక్కడైతే ఏం చేయలేం. ఇట్లా స్ట్రగుల్స్ పడతాం, ఇట్లా ప్రాబ్లమ్స్ రావడం, ఏమైనా ఇట్లా కొంతమంది చాలా మంది అయితే సూసైడ్ అటెంప్ట్ చేస్తారనమాట. ఇట్లా మీరు ఇట్లా ఎప్పుడు చేసుకోకండి మేడం. మీకు ఫ్యూచర్లో ఏమైనా హెల్ప్ కావాలన్నా సరే నన్ను అయితే అడగండి, ఓకేనా
నేను అట్లాగే అనుకున్నాను సార్. ఈరోజు మీరు గాని వచ్చి ఇట్లా హెల్ప్ చేయకుండా ఉంటే నేను ఖచ్చితంగా సూసైడ్ చేసుకునేదాన్ని సార్.
మేడం? పిచ్చా మేడం మీకు బొక్క
అంటే రెంట్ కట్టుకోవడానికి గూడా లేదు. వాళ్ళేమో రెంట్ ఎప్పుడు కడతారు? వెళ్ళిపోతారా? ఖాళీ చేసేస్తారా? అంటున్నారనమాట. ఆ!
అట్లా ఏమి ఉండదు మేడం. అట్లా ఎప్పుడు అట్లా సూసైడ్ అటెంప్ట్స్ అట్లా ఎప్పుడు అనుకోమాకండి, ఓకేనా? నా వల్ల కంపల్సరీ నేను మీకు టచ్లో ఉండ మీ నాతో టచ్లో ఉండండి. మీకు డెఫినెట్లీగా ఏమైనా కావాలన్నా కానీ నేను హెల్ప్ చేస్తాను. నాకు ఇండస్ట్రీలో కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏమైనా ఉంటే మంచివి ఏమైనా ఉంటే చెప్తాను షూట్స్. బట్ మీరు అయితే వేరే ఏమైనా జాబ్ కూడా చూసుకోండి, దీంట్లో కూడా ట్రై చేయండి, ఓకేనా?
ఆ! చేస్తాను సార్.
మీరు ఇట్లా పిచ్చి ఆలోచనలు అయితే ఏం చేయకండి, ఓకేనా?
ఖచ్చితంగా. ఆ! లేదు.
నేనైతే ఇదైతే యాక్చువల్లీ వీడియో తీసుకుంటున్నాను, ఏదైతే నేను ఏదైనా యూట్యూబ్లో పెడతాను.
ఆ! Okay sir. Okay sir.
ఎందుకంటే కొత్తగా ఇండస్ట్రీ కొత్తగా ఇండస్ట్రీ వచ్చే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఏదో ఏదో పూల పాన్ పనుకుంటారు.
ఆ! అందరికి తెలియాలి సార్.
ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా స్ట్రగుల్స్, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదైతే కనుక ఒకసారి ఆలోచించుకుని ఆలోచించుకుని రండి. బట్ ఎవరిని నేనైతే బ్యాడ్గా అనట్లేదు, బట్ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చెప్తున్నాను అనమాట. ఒకసారి ఆలోచించు ఆలోచించుకోండి గాయ్స్ మీరైతే కనుక. నేనైతే నా యూట్యూబ్ ఫస్ట్ యూట్యూబ్ ఇన్కమ్ అయితే తిన్నకైతే ఇచ్చేసిన అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే తన కళ్ళలో ఆనందం చూస్తుంటే. బట్ I'm so happy అనమాట. నేను ఇట్లా ఇంకా చాలామంది హెల్ప్ చేస్తాను గాయ్స్. మీరు కనుక నా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ చేయండి వీడియో ఎలా అనిపించింది మీకు అనేది. Okay madam, thank you so much madam.
Okay sir.
Okay, all the best madam.
me channel మంచిగా నడుస్తది sir. Thank you sir.
Okay madam, thank you madam. Okay, bye madam. Guys చూసారు కదా గాయ్స్, తనకైతే తనైతే సూసైడ్ అంటే కూడా అంట జస్ట్ ఒక చిన్న స్మాల్ అమౌంట్ అనమాట. ఒక చిన్న స్మాల్ అమౌంట్కే ఇట్లా సూసైడ్ చేసుకుంటాం అంటున్నారంటే ఇంకా ఇంకా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళు డబ్బులు సంపాదిస్తూనే ఉన్నారు, కానీ ఇట్లాంటి వాళ్ళు ఇట్లా ఇట్లా పేదవాళ్ళు ఇట్లా ఇట్లా వచ్చి హైదరాబాద్ వచ్చి ఏదో చేద్దాం అనుకుని వచ్చి ఏం చేయలేక ఇట్లా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు హైదరాబాద్లో చాలామంది ఉన్నారు గాయ్స్. అమ్మాయిలు అయితే చాలా ఇంకా బ్యాడ్ వేలో వెళ్ళిపోతారు అనమాట. ఇంకా ఇప్పుడు దీనికి అమౌంట్ కావాలి, ఏం చేయాలో తెలియక సూసైడ్ చేసింది. కానీ కొంతమంది అమ్మాయిలు అయితే ఇట్లా ఇంకా ఉంటాయి కదా, ఇంకా చ ఇంకా నేను చెప్పలేను అనమాట. ఇంకా అట్లా వెళ్ళిపోతారు, వేరే వేరే మార్గాల్లో వేరే దారులు వెళ్ళిపోతున్నారు. మీరు కనుక బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఇక్కడ ఏమైనా తెలిసిన వాళ్ళు ఎలా ఉంటే మీరు కొంచెం అమౌంట్ చూసుకొని ఇంట్లో సపోర్ట్ చూసుకొని ఉంటే మాత్రం మీరు హైదరాబాద్ రండి గాయ్స్. ఇట్లా వచ్చి ఇట్లా బాధపడి ఇట్లా చేయొద్దు, ఇట్లా చేసి లైఫ్ని నాశనం చేసుకోవద్దు. నేనైతే కనుక నా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి నేనైతే కనుక ఇదే చెప్తున్నాను, మీరు మంచిగా ఇండస్ట్రీకి రావాలనుకున్న వాళ్ళు కొంచెం సపోర్ట్ అన్నీ చూసుకుని అయితే రండి. Okay guys, thank you so much. నేనైతే ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు ఇట్లా ఇట్లా ఎవరు రావద్దు, ఇట్లా ఎవరు స్ట్రగుల్స్ అవ్వద్దు అనేది అయితే కనుక ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇట్లానే నేను చాలా మందికి అయితే హెల్ప్ చేస్తాను గాయ్స్. నాకు తిన తిను నాకు ఒక మాట అందనమాట, మీరు ఇప్పుడు రాకపోతే నాకు చాలా ప్రాబ్లం అయితే, నేను నిజంగా ఏమైనా చేసుకుందాం అనుకుంటే నాకైతే చాలా బాధ వేసింది. జస్ట్ ఒక ten ten thousand does not a matter అనమాట, కానీ ఒక లైఫ్ మళ్ళీ పోతే తిరిగి రాదు. సో గాయస్, మీరు కనుక నా ఛానల్ అయితే కనుక నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నేను ఇలాంటి వీడియోస్ అయితే చాలా చేస్తాను, చాలా మందికి అయితే కనుక నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే నా ఛానల్కి ఇప్పుడు అమౌంట్ కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి నేనైతే నాకు వచ్చిన అమౌంట్లో చాలా వరకు అయితే కనుక మొత్తం అంతా వీళ్ళకే ఇస్తాను. ఎందుకంటే నా ఇండస్ట్రీలో నేను కూడా చేశాను, ఆ ఇండస్ట్రీ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఆ స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి నాకు తెలుసు కాబట్టి నేనైతే వీళ్ళందరికీ అయితే సపోర్ట్ చేస్తాను. మీరైతే నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తాను guys. Thank you, thank you so much.